మంచు ఫ్యామిలీలో గొడవలు పీక్ స్టేజ్కి చేరుకున్నాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచు ఫ్యామిలీ ఇష్యూ ఇప్పుడు సంచలనం రేపుతోంది. తాజా గొడవ అయితే ఇప్పుడప్పుడే సద్దుమణిగేలా కనిపించడం లేదు. ఇప్పటికే విష్ణు తరపున 40 మంది బౌన్సర్లు మోహన్ బాబు ఇంటికి చేరుకున్నారని వార్తలు వచ్చాయి. అలాగే మరోవైపు మంచు మనోజ్ కూడా పోటీగా 30 మంది బౌన్సర్లను తెప్పించాడని తెలిసింది. ఈ ఇష్యూ సోషల్ మీడియాని తగలబెట్టేస్తోంది. ఈసారి మంచు ఫ్యామిలీలో గొడవలు పీక్స్కి వెళ్లే ఛాన్స్ ఉందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అసలు ఈ గొడవలకు కారణం ఏంటి? మనోజ్ విష్ణు మధ్య అసలు ఏం జరుగుతోంది? పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలిసిందే, మంచు మనోజ్ హీరోగా సినిమా వచ్చి చాలా కాలం అవుతోంది. దాదాపు 7 సంవత్సరాల నుంచి మనోజ్ నుంచి సినిమా రాలేదు. దీంతో ఆయన ఫ్యాన్స్ నుంచి సినిమా చేయాలని కోరుతూ సోషల్ మీడియాలో కామెంట్స్ వచ్చాయి. దాంతో మనోజ్ అహం బ్రహ్మాస్మి, what the fish movies ప్రకటించారు. ఆ మూవీ అప్డేట్స్ కోసం మనోజ్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కానీ ఆ మూవీస్ ఇప్పటికీ కూడా స్టార్ట్ కాలేదు, సెట్స్ పైకి వెళ్ళలేదు, షూటింగ్ చాలా డిలే అవుతుంది. ఆ సినిమాల నుంచి కేవలం పోస్టర్స్ మాత్రమే విడుదలయ్యాయి. ఇలా మంచు మనోజ్ స్లోగా ఉండగా విష్ణు మాత్రం వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. మోసగాళ్ళు, జిన్నా వంటి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేశాడు. అలాగే ప్రస్తుతం కన్నప్ప అనే భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమా చేస్తున్నాడు. అయితే వీరి మధ్య గొడవలకు కారణం మనోజ్కి ఫ్యామిలీ నుంచి సపోర్ట్ లేదనే కామెంట్స్ సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తున్నాయి. విష్ణు సినిమాలకు మోహన్ బాబు బడ్జెట్ ఇస్తున్నారని, మనోజ్ సినిమాలకు మాత్రం ఇవ్వడం లేదని తెలుస్తోంది. విష్ణు మోసగాళ్ల మూవీకి దాదాపు 80 నుంచి 90 కోట్ల దాకా బడ్జెట్, ఇక కన్నప్ప సినిమాకు దాదాపు 100 కోట్ల దాకా బడ్జెట్ అయిందని సమాచారం. కానీ మనోజ్ సినిమాలకు మాత్రం ఇలా బడ్జెట్ ఇవ్వట్లేదని తెలుస్తోంది. అలాగే దీనికి ఇంకో కారణం కూడా ఒకటి ఉందని తెలుస్తోంది. అదేంటంటే మంచు ఫ్యామిలీ వారి కాలేజ్ని విష్ణు రన్ చేస్తున్నాడని, అందుకే ఆ కాలేజ్ నుంచి వచ్చే డబ్బు విష్ణు తన సినిమాలకు వాడుకుంటున్నాడని కూడా తెలుస్తోంది. మనోజ్కి మాత్రం తగిన న్యాయం జరగట్లేదని సమాచారం. ఈ కారణాల వల్ల మంచు ఫ్యామిలీలో గొడవలు ముదిరిపోతున్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వార్తలు టాలీవుడ్లో తెగ వైరల్ అవుతున్నాయి. మరి వీరి గొడవలకు అసలు కారణం ఏంటో పూర్తిగా క్లారిటీ రావాలంటే మంచు ఫ్యామిలీ పెదవి విప్పేదాకా ఆగాల్సిందే. ఇక మంచు ఫ్యామిలీలో జరుగుతున్న ఈ గొడవల గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.